నార్మల్గా నీ కెరీర్ స్పాన్ కనుక చూస్తే you have done best of the characters and best of the performances you have really gifted the audience with.
Thank you sir.
కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు లేదా ట్రేడ్కి సంబంధించినంత వరకు do you think that నువ్వు అనుకున్న ఒక optimum level at this level, అంటే ఆప్టిమమ్ లెవెల్ అన్నది ఉండదు ఎక్కడ, ఎన్నాళ్ళైనా ఉంటుంది, but do you think that you have reached that point in your career?
Sir, first thank you for the compliment sir, మంచి మాటలకి. సార్, నిన్న ఒక ఇంటర్వ్యూలో అడిగితే స్పాంటేనియస్గా ఒక ఆన్సర్ వచ్చింది, అదే మిమ్మల్ని అడుగుతాను సార్. గత 2 సినిమాలు హిట్టే కదా, 3 సూపర్ హిట్ పాటలు వచ్చినాయా?
Please. అయ్యే అయ్యే
100 కోట్ల తర్వాత డైరెక్టర్ వచ్చాడా? నెక్స్ట్ 100 కోట్ల హిట్ తర్వాత 4 బ్లాక్ బస్టర్ల తర్వాత 5వ సినిమా డైరెక్టర్ నాతో, కరెక్టా? అన్ని సినిమాలు బిజినెస్ లైన్ ఫినిష్ చేసాను. ఒక్క నిమిషం.
మరి ఇంకో మాట మర్చిపోయావని చెప్తున్నా, రావు రమేష్ గారు లాంటి మహానటుడు నీ పక్కన నటిస్తున్నారు.
ఏది సార్? రావు కలిసి వచ్చారు మేము. అవును సార్, అదొకటి ఆఫ్ కోర్స్. బట్ మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం సార్.
ప్లీజ్.
నెక్స్ట్ సినిమా ఏంటో అందరికీ తెలుసు, South India's first Netflix show, Family Man season 3లో lead. నాకు తెలిసి నా ఏజ్ గ్రూప్లో this is the best kind of lineup an actor can have. Variety ఉంది, జాన్రాలు ఉన్నాయి, బడ్జెట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు అడిగే విషయం మేబీ థియేట్రికల్ నెంబర్ పరంగా ఉండొచ్చు, అది ఈ సినిమాతో కొడతానని నమ్ముతున్నా, నెక్స్ట్ సినిమాతో కూడా కొడతానని నమ్ముతున్నా. ఎందుకంటే దాని మీద ఇప్పుడు ప్రయత్నం పెట్టా. ఒక నటుడుగా నేను ఏమైతే ఇవాళ సాధించాలనుకున్నానో I think 15 ఏళ్ళకి జనాల్లో ఉండే మంచి పేరు కానీ, లేదా నాతో పనిచేసే ఫిల్మ్ మేకర్స్గా నేను చేసే సినిమాలు కానీ ఒక ఐడెంటిటీ అయితే తప్పకుండా ఫామ్ అయింది సార్. బట్ మీరు చెప్పిన విషయంలో నాకు అర్థమైంది, మా కళ కావాల్సిన వాళ్ళు ఇంకో వాళ్ళు కూడా నాకు చెప్పింది, ఆ నెంబర్ చాలా ముఖ్యం అని ఒకటి అన్నారు కదా, అది ఒక్కటి ల్యాబ్స్ ఉంది. దానికోసం తప్పకుండా ఈ ఫిల్మ్కి నెక్స్ట్ ఫిల్మ్కి వచ్చేస్తాను, తప్పకుండా వస్తుంది సార్.
ఈ సినిమా ప్రొవైడ్ చేస్తుంది అది.
నా career's highest number so far ఈ సినిమా ఇస్తుంది సార్.
Okay
అది ఎంత నాకు తెలియదు, బట్ నా కెరియర్ హైయెస్ట్ నెంబర్ అయితే ఈ సినిమా ఇస్తుంది సార్. నా ఎస్టిమేషన్ కరెక్ట్ అయితే భైరవ్ కోన మొత్తం కలెక్షన్ ఎంత చేసిందో వీకెండ్ కల్లా ఈ సినిమా కంప్లీట్ చేసేస్తుంది సార్. మీరు ఇది కాస్త నోట్ చేసుకోండి, సండే రోజు చెప్తాం.
okay, very nice,
But thank you for the very kind word sir, sweet of you.
great.